హాయ్, నమస్తే. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంలో అనేక కోణాలు, కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీలో కొత్త మలుపులు తిరుగుతున్నాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక పేర్లు వినిపించినప్పటికీ కొన్ని పేర్లు మాత్రమే తెరపైకి వచ్చినాయి. ఈటెల రాజేందర్, మల్కాజిగిరి ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్ ప్రధానంగా వినబడుతుంది. రెండోది మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ, ఎమ్మెల్సీగా ఉన్న రామచందర్ రావు, ముఖ్యంగా నాలుగో వ్యక్తి కూడా తెర మీదకి రావడం అనేది మురళీధర్ రావు. కానీ ఈ అనేక పేర్లలో ప్రధానంగా చూసినట్టయితే ప్రధానంగా ఈటెల రాజేందర్ వైపే మొగ్గు చూపినట్టు మనకు అందుతున్న సమాచారం మేరకు ఢిల్లీ అధిష్టానం కూడా ఈటెల రాజేందర్ వైపే మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. ఇంతకుముందు కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నాడు, మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేస్తుండ్రు. అతని బాధ్యతలు ఈటెల రాజేందర్కే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అధిష్టానం కూడా. కిషన్ రెడ్డికి సన్నిహిత వ్యక్తి, అతి దగ్గర వ్యక్తి మరియు ఈటెల రాజేందర్ 2004 నుండి తెలంగాణ ఉద్యమంలో సుదీర్ఘకాలం పాటు పోరాడిన వ్యక్తి, అనేక దఫాలు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, ప్లస్ రెండు దఫాలు మంత్రిగా చేసిన వ్యక్తి, ఆర్థిక శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి, సుదీర్ఘకాలం పాటు మంచి పేరుతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దగ్గరైన, చేరువైన వ్యక్తి కాబట్టి ఈటెల రాజేందర్ వైపే మొగ్గు చూపుతున్నట్టు మనకు సమాచారం. ఈ నెలాఖరులోగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఈటెల రాజేందర్ ఫిక్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి మనకు అందుతున్న సమాచారం మేరకైతే ఈటెల రాజేందర్కే లాస్ట్ ఫైనల్ గా నియమించే అవకాశం ఉందని నేను తెలియజేస్తున్నా. మిగతా విషయాలన్నీ తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ముఖ్యంగా మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.